సరస్వతి వ్రతకథ ప్రారంభం. సూతుండు శౌనకాదులను చూచి ఇట్లనియే, మహర్షులారా మహర్షులారా ఇంకొక యుత్తమైన వ్రతము చెప్పెద వినుండు. ఆశ్వయుజమాస శుక్లపక్ష పాడ్యమి మొదలుకొని తొమ్మిది రాత్రులు దుర్గా లక్ష్మీ సరస్వతిలను పూజింపవలెను. లేక మూలా నక్షత్రం మొదలుకొని పూజ చేయవలెను. అట్లు చేయుటకు అశక్తుడనైనేని నవమి నాడైనను పూజింపవలెను. మరి నీ వ్రతం ఆచరించు వారిహలోకమున నిరంతర ఐశ్వర్య సంపన్నులై పరంపున దుర్గాలోకము చెందురు అనిన ఋషివర్యుడు సూతునిగాంచి, మహాత్మా, తొలి వ్రతం వ్యవహారాచరించి సుఖంబు చెందిరి అనడుగా సూతుండు, మునులారా, కృతయుగమునందు మహాధార్మికుడును ప్రజాపాలన సమర్థుడును నిత్యైశ్వర్య సమాయుక్తుండును రథ గజ తురగ తుండునకు సుకేతుండను రాజుగలడు. అతనికి సౌందర్య గాంభీర్య యవ్వన సంపన్నురాలకు సుయదియు భార్య గలదు. అట్టి వనితామణి తోడంగూడి ధర్మము తప్పక ప్రజాపాలన భరించే క్షామము శత్రువుల వలన భయమును లేకుండాను. ఇట్లుండ నరేంద్రునకు అతని జ్ఞాతులకును విరుద్ధం సంభవించి నందున యుద్ధ సన్నద్ధుడై శత్రువులుండు స్థలమునకు పోయి గదాశక్తి పిండి వాల తోమర ముసల ముత్కర ప్రాసపట్టి సాధ్యాయంబులచే కయంబనర్చ. ఆ ఘోరంబుకు సమరమున సుకేతుడు శత్రువులచే కొట్టబడి నిలుజాలగా పరిగెత్తి పోవుచుండెను. ఇట్లు పోవుచుండెడు సుకేతుని అతని భార్య గాంచి, ఓహో, మన పురుషుండు సమరమున నిలువనేరక పరిగెడుచుండునప్పుడు మనమిచ్చట నివల నిలువందగదని ఆ సుదేవి భర్తను అనుసరించిపోయాను. ఇట్లిరువురు బహుదూరంబు జని ఒక అరణ్య ప్రాంతమును ప్రవేశించి శుద్బాధా పీడితులతో నివసించుండ కొలది రోజులకు ఆ రాజశ్రేష్ఠుడు వ్యాధి పీడితుండే నడుచుటకు కూడా శక్తి లేకుండా. అంతన రాజపత్ని మిగిలి దుఃఖాక్రాంతురాలై భర్తను తన తొడ మీద నిడుకొని శోకించున్న యమ్మ నవ్వ నవ్వనంబున సంచరించుచుండ ఆంగీర్స మహర్షి యా వనితామణి చెంతకు వచ్చేటనియే, ఓ నారీ తిలకమా, నీకు క్షేమం కలుగుగాక. దంపతులుగా నుండెడు మీరు ఎవరు మీరు మీరు ఎవరు ఎచ్చట నుండి వారు ఇచ్చట కేలవచ్చితిరి? రాజ్యమును బంధుజనంబులను వదిలి ఒంటరిగా నాకలిచే పీడింపడుచు ఈ వనమును నేల సంచరించుచున్నారు అనియడుగా నా మగవయు మాట్లాడుటకు నోరాడక బడబడ కన్నీరు నుంచి బోరుమని ఎలుగెత్తి వెక్కి వెక్కి ఏడవదొడంగ. అంత నమ్ముని, యో వనితారత్నమా, దుఃఖమునందకము. లోకమున మనుజులను దుఃఖమునందుడి ఏ కార్యమును సాధింపబోరు. కావున మీ దుఃఖమును పూర్ణచెదను పూర్ణచెదను చెప్పమని దుఃఖోపశమనర్చి ఎడుగా నా సుదేవి ఇట్లనియ, మునివర్య, ఈ నరవరండు నా పెనిమిటి. ఇతడు రాజ్యపాలనము చేయుచుండ కొద్ది రోజులకు ఇతనికి జ్ఞాతులకును విరోధం సంభవించెను. అంత ఇరు తెగల వారును దొడ్డకయం మొనర్చిరి. ఆ కయమున శత్రువులు మిగుల పరాక్రమశాలురగుటచే ముసల ముద్గర ప్రాస పట్టి సాధ్యాయములను భర్తపై ప్రయోగింప ఇతండ బాణముల దెబ్బల కోర్వజాలక రాజ్యమును దాసిని వదిలి ఈ అడవికి పరిగెత్తి వచ్చుచుండా నేను కూడా వచ్చితిని. కావున ఓ మహాత్మా, మరలా మాకు రాజ్యమును పుత్ర సంతానమును కలుగు ఉపాయమును చెప్పుండని అనేక విధముల ప్రార్థింప ఆంగిరస మహర్షి ఇట్లనియే, ఓ పుణ్యవతి, నా తోడం కూడా రమ్ము. ఇదిగో అతి సమీపన పంచవటి తటాకమునందు దుర్గాక్షేత్రం ఉన్నది. అచ్చట దుర్గాదేవి సన్నిహితురాలై ఉన్నది. ఆ మహాదేవిని నీవు భక్తియుక్తురాలై పూజించిన నీకు మరలా రాజ్యమును పుత్ర పౌత్రాభి సంపదయును కలుగునని చెప్పిన నా సువేది భర్తను మోసుకొని ఆంగీరస మహర్షి కడకు కొని వచ్చెను. ఆ మహర్షియు యా సువేదిని భర్తతోడ స్నానం చేయమని నా నా పతివ్రతయు స్నానం చేసి వస్త్రములను ఎండబెట్టుకుని వచ్చిన తోడనే ఆంగీరస మహర్షి సువేదిచే దుర్గా సరస్వతి దేవత షోడశోపచారములతో పూజింపచేయించెను. ఇట్లు సువేది పాడ్యం మొదలుకొని తొమ్మిది దినములు పూజ చేసి పదవి దినము ఉదయమును మేల్కాంచి స్నానము చేసి పాయసాన్నము చే దుర్గాదేవి అన్న మంత్రమును ఉచ్చరించుచు హవనం పునర్చి ఆంగీరస మహర్షికి దంపతి పూజ చేసి వారి అనుగ్రహం వలన దసదానాది వివిధ దానములను చేసి యథావిధిగా వ్రతమును పరిసమాప్తి పొందించి ఆంగ్ పొందించి ఆంగీరస మహర్షి తోడ వారి ఆశ్రమమునకు నా సువేది భర్తోడం పోయిన. అతడు కొన్ని దినములు సుఖముగా వాసము చేయుండగా దుర్గా సరస్వతి వ్రతమునర్చిన మహత్యం వలన సువేది గర్భము ధరించి పదవ మాసమున ఒక పుత్రుని కనెను. అంతట ఆంగీరస మహర్షి బాలునకు జాతక కర్మాది సంస్కారం నడిచి సూర్యప్రతాపుడన్న పేరు పెట్టించి ఐదేండ్లు వెళ్ళగానే విద్యాభ్యాసము చేయించెను. అంత నా బాలుండు సకల శస్త్రాస్త్ర విద్యలు నేర్చుకుని యవ్వనం బన వచ్చిన తోనే మహర్షిచే అనుజ్ఞను తీసుకుని శత్రువులపైకి సమరమునకు పోయి ముసల ముద్గరాజ్యాయుధములను ప్రయోగించే శత్రువులు బాలుండకు సూర్యప్రతాపను తోడం పోరాడ నేరకాయ పరిగెత్తిపోయి. తోడనే ఆ బాలును తన రాజ్యమును మరలా పొంది తల్లిదండ్రులను తోడ్కొని పోయి సుఖముగా రాజ్యపరిపాలన మనర్చుచుండును. సువేదియు ప్రతివత్సరమును దుర్గా సరస్వతులు పూజించు ఇహలోకంబున పుత్ర పౌత్రాభి సంపదలు తోడంగూడుకొని సుఖముగా నుండి అనంతరము స్వర్గమును పొందెను. కావున ఈ వ్రతమును బ్రహ్మ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులను చేయిందగు మరియు నీ కథవని వారును పఠించి వారును సకల పాపముక్తి ఇహలోకమున సర్వసుఖమును అనుభవించి పెద పరమపదంబునందురు. సరస్వతి వ్రత కథ సంపూర్ణం.